మత్తయి సువార్త 24వ అధ్యాయం 42వ వాక్యం. కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. క్రైస్తవ విశ్వాస జీవితాన్ని మనం పరిశీలన చేస్తే, మన విశ్వాస జీవితం యొక్క గమ్యాన్ని గనక మనం అవగాహన చేసుకోగలిగితే, దానికి ఏదైనా పేరు ఇవ్వాలనుకుంటే అది క్రీస్తు యేసు యొక్క రాకడ. ఎందుకు పాటలు పాడుతున్నాం? ఎందుకు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం? ఎందుకు భక్తిలో కొనసాగుతున్నాం? ఎందుకు దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేయాలని యోచిస్తున్నామంటే, ఒక దినమందు యేసు ప్రభు మన కోసం తిరిగి మరలా రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు మన క్రియలకు తగినటువంటి ఫలితాన్ని, మన విశ్వాసానికి తగినటువంటి బహుమానాన్ని, మన భక్తికి తగినటువంటి ఆశీర్వాదాన్ని ఈ భూమి మీద మనం పొందకపోయినా సరే, యేసు ప్రభు రాకడ వస్తే, ఆయనతో పాటు మనం కొనిపోబడితే, కొనిపోబడిన మనము ఆయన దగ్గర మనకు ప్రతిఫలం ఉందనే నిరీక్షణ మనల్ని భక్తిలో ఎదిగింపజేస్తుంది. క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించేలాగా చేస్తుంది. కష్టమైన, నిందైనా, అవమానమైన క్రీస్తు కొరకు నిలిచేలాగా చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎందుకంటే మన విశ్వాసం అదే. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, యేసు ప్రభు వస్తాడు, ఆయన మనకు తీర్పు తీరుస్తాడు, మనకు బహుమానం ఇస్తాడు, అన్నీ తెలుసు మనకి. కానీ వస్తాడని తెలిసినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ కొరకు ఎంతమంది సిద్ధపాటు కలిగిన వారిగా మనం ఉన్నాము? కనుక ప్రస్తుతం ఉన్నటువంటి ప్రస్తుత క్రైస్తవ ప్రపంచంలో ఈ ఆశీర్వాదపు బోధల వరవడిలో క్రీస్తు రాకడ గురించి బోధ పూర్తిగా మర్చిపోతున్నాం. ఏమనుకుంటున్నామంటే శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ఇక్కడే ఉండిపోతాం, ఇదే పరలోకం అనుకుంటున్నారు. డబ్బులుంటే ఇక్కడే పరలోకం అనుకుంటున్నారు, అధికారం ఉంటే ఇక్కడే పరలోకం అనుకుంటున్నారు. ధనమున్నా అధికారం ఉన్నా ఏ సామర్థ్యతలు నీకున్నా ఈ లోకము శాశ్వతమైనది కాదు, ఇది కేవలము గుడారము వంటిదే. అందుకే భక్తులు అంటున్న మాట, మనం యాత్రికులమును పరదేశులమై ఉన్నాం, మన కొరకు దేవుడు ఒక పట్టణమును సిద్ధపరుస్తున్నాడు. ఇంతటి శ్రేష్టమైన నిరీక్షణ కలిగిన మనము, ఈ సత్యాన్ని గ్రహించిన మనము, మనం సిద్ధపడకపోతే ఎలా? మనకు సిద్ధపాటు లేకపోతే ఎలా? అయితే ఈరోజు ఎలా క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడాలి? కారణం ఏంటంటే ఆయన ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలియదు. ఆయన రాకడ వస్తుందని తెలుసు తప్ప ఎప్పుడు అనేది ఎవ్వరికీ తెలియనటువంటి పరమ రహస్యం యేసు ప్రభు ఎప్పుడు వస్తాడనేటట్టు. అందుకే యేసు ప్రభు వారు భూమి మీద జీవించిన కాలంలో ఆయన చాలా ఉదాహరణలు చెప్పాడు, లేదా ఉపమానాలు చెప్పాడు. 10 మంది కన్యకలు ఉన్నారట. అందులో 5గురు బుద్ధి కలిగిన వారు, 5గురు బుద్ధి లేనటువంటి వారు.
అని మనం చెప్తున్నాం. ఎలా తెలిసింది? బుద్ధి కలిగిన వారని, బుద్ధి లేని వారని బైబిల్లో రాయబడి ఉన్న మాట వాస్తవమైనా వారికి బుద్ధి కలిగిన వారని, వీరు బుద్ధి లేని వారని ఎలా ఇవ్వబడింది వాళ్ళకి ఆ టైటిల్? అంటే వాళ్ళ క్రియను బట్టే. ఇక్కడ 10 మంది కూడా దేనికోసం వచ్చారు? దేనికోసం? పెండ్లి కుమారుని ఎదుర్కొనడం కోసమే వచ్చారు. ఎవరిలోనే డీవియేషన్ ఉందా? అయ్యా మీరు ఎందుకు వెళ్తారో మాకు తెలియదు కానీ మీ వెనకాల మేము వచ్చేస్తాం, ఒక 5 వెనకాల వచ్చారా? కాదండి. ఆ 10 మందికి కూడా ఎక్కడికి వెళ్తున్నారో తెలుసు, 10 మంది దేని కొరకు ఎదురు చూస్తున్నారో తెలుసు. కానీ 5గురు మాత్రమే వారు ఆశ నెరవేర్చుకోగలిగారు. మిగిలిన 5గురు సమయానికి వాళ్ళు ఆ ఆశ నెరవేర్చుకోలేకపోయారు. కారణం ఏంటంటే వారికి తగిన సిద్ధపాటు లేదు. వారిలో ఒక నిర్లక్ష్యం, వారిలో చేయవలసిన పని ఒక్క రోజు ఆ గడియ మేల్కొని ఉండలేక వారు దేని కొరకు వచ్చారో దానికంటే వారి శరీర సౌఖ్యం ముఖ్యం అనుకొని మిగిలిన వాటి మీద లెస్ కాన్సన్ట్రేషన్, లెస్ ఇంట్రెస్టింగ్, వారి జీవితంలో తక్కువ ప్రాధాన్యత ఇచ్చినందువలన వారు వెర్రివారుగా, మూర్ఖులుగా, లేకపోతే బుద్ధిహీనులుగా కనిపిస్తున్నట్లుగా మనం చూస్తాం. ఈరోజు ఆ ఉపమానం చెప్పబడింది కథ బాగుంటుంది విని సంతోషించడం కోసం కాదు కథ. ఆ 5 మంది బుద్ధిమంతుల కన్యకల్లో గుంపులో ఉన్నామా, ఆ బుద్ధిహీనులైనటువంటి 5గురు కన్యకల గుంపులో మనం ఉన్నామని మనల్ని మనం ప్రశ్నించుకోవటం కోసమే దేవుడు ఆ ఉపమానాన్ని మనకి తెలియచేశాడు. కానీ ఈనేటి క్రైస్తవ సమాజం, మన సంఘాల జీవితాల్లో మనం చూస్తే సిద్ధపడిన వారి కంటే సిద్ధపడని వారే ఎక్కువ. వాస్తవం తెలిసి, జరగబోయే సంఘటన తెలిసి సిద్ధపడని వాడు ఏమంటారు? సాధారణంగా ఎండ బాగుంటుంది, చక్కగా బట్టలు ఉతికి చక్కగా ఆరేస్తారు బయట. కొద్ది మబ్బు పట్టగానే కొద్దిగా జ్ఞానం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? అవి మళ్ళా తడిసిపోకుండా వాటిని జాగ్రత్త చేసుకుంటారు. కానీ కొంతమందికి మంచం మీద నుంచి కంచం వరకే తప్ప అంతకుముందు అడుగు వేయటానికి బద్ధకం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళా ఎండ వచ్చినప్పుడు ఆరతాయిలు అనుకుంటారు అంతే. అవి వేసుకున్నప్పుడు దరిద్రమైన వాసన వస్తాయి. అవునా? కారణం ఏంటి? మన నిర్లక్ష్యం. ఇవాళ కూడా దేవుని సన్నిధిలో ఉన్న మనం ఈ ఇవ్వబడినటువంటి అనుకూలమైన వాతావరణం దేవుడు దేనికి ఇచ్చాడు తెలుసా? ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడాలని. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. క్రీస్తు రాకడ కొరకు మనం ఎలా సిద్ధపడాలి? మొట్టమొదటిగా మనం చూసినట్లయితే మనం ఆశతో ఎదురు చూచేవారిగా మనము ఉండాలి. యేసు ప్రభు రాకడ కొరకు సిద్ధపడే వ్యక్తి యొక్క మొదటి లక్షణం ఏంటంటే, he must have the desire to meet our Lord. మన ప్రభువును రక్షకుడిని యేసయ్యను ఎదుర్కోవాలనే ఆశ మన హృదయంలో ఉండాలి.
ఆశ లేకపోతే మనం ఎదుర్కొనడం సాధ్యపడేది కాదు. ఆశ లేకపోతే దానికి తగిన సిద్ధపాటు మనలోనికి రాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఆశ కలిగి ఉండాలంటే, ఆశ మనలో ప్రవర్తనలో లేదా మనలో ఉన్న ఆలోచనలో మార్పు తీసుకొస్తుంది. ఆశ లేకపోతే మన ప్రవర్తనలో కానీ మన ఆలోచనలో కానీ మార్పు అనేది రాదు. కనుక మనకి ఏదైనా శ్రేష్టమైనది వస్తుందంటే దాని కొరకు సిద్ధపడే వారిగా మనము ఉండాలి. క్రీస్తు రాకడని మించిన శ్రేష్టత ఏదైనా ఉందా? మానవ జీవితంలో కన్నీరున్నాయి, కష్టం ఉంది, వేదన ఉంది, బాధలు ఉన్నాయి. కానీ ఈ బాధలన్నీ కూడా వచ్చే సంవత్సరం పోతాయా? మరుసటి సంవత్సరం జబ్బు రాకుండా ఉంటుందంటే భూమి ఉన్నంత వరకు, భూమి మీద మనుషుడు ఉన్నంత వరకు ఈ కష్టాలు, వ్యాధులు, బాధలు, శ్రమలు, ఆర్థిక సమస్యలు, తుఫాన్లు, భూకంపాలు, అగ్నిపర్వతాలు, యుద్ధాలు, ఇవన్నీ కూడా క్రమంగా జరుగుతూనే ఉంటాయి. ఇవి ఎప్పుడు ఆగిపోతాయి? ప్రపంచ శాంతి దూత రావాలండి. శాంతి దూత ఒకడు కాదు, 100 మంది వచ్చినా, నోబెల్ పీస్ బహుమతి ఒక్కడ కాకుండా 100 మందికి వచ్చినా ఇవేమీ ఆగేవి కావు. ఒక్కోసారి భౌతిక దాడులు జరుగుతాయి, ఒక్కోసారి ధరలు పెంచే దాడులు జరుగుతాయి. ఇప్పుడు అదే జరుగుతుంది కదా, అమెరికా ప్రతిదానికి 100% టారిఫ్ వేస్తున్నారు. అది వాళ్ళ దేశానికి మేలు కాబట్టి మాకు మంచి అని చెప్పుకుంటున్నారు. మనం దాన్ని ఒక్కసారి ఎందుకు పెంచావు అని మనం దెబ్బలాడుతున్నాం. కనుక ఒక్కోసారి వాళ్ళకి మంచి అనిపించవచ్చు, ఇప్పుడు మనకు మంచి అనిపించవచ్చు. ఏదైనా కానీ కొట్లాట మాత్రం కామన్గా జరుగుతూనే ఉంటుంది. నువ్వు రష్యా దగ్గర ఎందుకు కొన్నావు అని ఒకడు అంటాడు, నువ్వు అమెరికా దగ్గర కొన్నావు అని మరొకడు అంటాడు. ప్రతిదీ కూడా ఏదో ఒక యుద్ధానికి దారి తీసేదే. అంత పెద్ద రాజకీయం మనకు అర్థం కాకపోయినా స్థానికంగా మనకి వాళ్ళే ఎందుకు ప్రేమించారు, నన్ను ఎందుకు ప్రేమించలేదని ఒకరి పట్ల ఒకరికి అసూయ భావం, ఇలాంటివన్నీ కూడా మన జీవితంలో దైనందిన జీవితంలో జరుగుతూనే ఉంటాయి. కానీ ఇవన్నీ పోయే రోజు ఎప్పుడు అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ సమయంలో మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక్కసారి యేసు ప్రభు ఆయన వాగ్దానం చేసినట్లుగా మధ్యాకాశానికి దిగివచ్చి తన సంఘమును గనుక ఆయన ఇక్కడి నుంచి ఆయన చెప్పినట్లుగా కొనిపోతే మనకక్కడ దుఃఖము లేదు, కన్నీరు లేదు, వ్యాధి లేదు, ఆకలి లేదు, అశాంతి లేదు, యుద్ధాలు లేవు, భయంకరమైన తెగుళ్ళు రావు. ఇక వీటన్నిటికీ అతీతంగా జీవించే కాలము, సమయము, స్థలము ఏదైనా ఉందంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు నివసించే ఆ పరలోక రాజ్యంలోనే ఆయన రాకడతోనే వీటన్నిటికీ ముగింపు పలకబోతుంది. అలాంటి దానికోసం మనం ఎంత ఎదురు చూడాలి? ఎలాంటి ఆశ ఉండాలి మనకి? ఉందా ఆశ? ఆ ఆశ లేకపోవటం వల్లే మన జీవితంలో భక్తి విషయంలో మనకి ఆర్ద్రత లేదు.
ప్రార్థన విషయంలో మనకు ఆసక్తి లేదు, దేవుని ఆరాధించే విషయంలో మనకు ఆ తృష్ణ లేదు, ఆ ఆకలి లేదు. ప్రభు యేసుక్రీస్తు వస్తాడంటే ఏం చేస్తాడైనా? బహుమానం తెస్తాడు. ప్రభు యేసుక్రీస్తు వస్తే ఏం జరుగుతుంది? మనం తీర్పులో కూర్చోవలసి ఉంటుంది. ప్రభు యేసుక్రీస్తు వస్తే ఏం జరుగుతుంది? మన కష్టాలు తొలగిపోతాయి. ఇన్ని మేలుకరమైన పరిస్థితులు తెలిసినప్పుడు ఆ ఆశ మనలో ఉంటే దాని కొరకు ఎలా ఎదురు చూడాలి మనం? బిడ్డ వస్తున్నాడని తల్లికి తెలిస్తే ఆ బిడ్డ కొరకు తల్లి ఆశతో కనిపెడుతుంది. భర్త వస్తాడని తెలిస్తే భర్త కొరకు భార్య ఆశతో కనిపెడుతుంది. నాకు ఉద్యోగం వస్తుందంటే ఆ ఉద్యోగం కొరకు ఆశతో కనిపెడతాం. నాకు లాభం కలుగుతుంది ఆశతో కనపడతాం. ఎందుకంటే అవి మనకి ప్రయోజనకరం. ఇవి మరి క్రీస్తు రాకడ నీకు శాశ్వత పరిష్కారం చూపించే ప్రయోజనకరం. దేవునికి స్తోత్రం కలుగును. అందుకే నీకు క్రీస్తు రాకడలో ఎదుర్కొనే ప్రతి వానికి కూడా ఏముండాలి? ఆశ కలిగిన వారిగా ఉండాలి. You must have an expectant heart. నీకు ఆకలి, నీకు ఆశ నీ జీవితంలో ఉన్నవాడు మాత్రమే ముందుకు వెళ్తాడు. దావీదు కీర్తన 42వ కీర్తన మొదటి వాక్యంలో ఏమంటాడు? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నేను ఆశపడుచు, నా ప్రాణము తృష్ణగొనుచు ఉన్నది. నా ప్రాణము జీవముగల దేవుని దర్శించాలన్న హృదయం ఆనందముతో కేకలు వేయుచున్నది. ఈ భాష అంటే మనం చదివే కంటత వాక్యాలతో ఉన్న ప్రమాదం ఏంటంటే, వాక్యాలు చదివినప్పుడు బాగానే ఉంటాయి, కంటత పట్టేసిన తర్వాత అది మనకి జ్ఞాపకం ఉన్నది చెప్పేయడంలో ఆత్రతే తప్ప అందులో ఉన్న అర్థాన్ని అర్థం చేసుకునే ఆశ మనకి పూర్తిగా పోతుంది. చూడండి, వచ్చిన ఒకసారి చదవండి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము ఆనందముతో కేకలు వేయుచున్నది. ఒక వ్యక్తి ప్రభువు కొరకున్న ఆశ, ప్రభువులో ఆయనకున్న ఆనందాన్ని ఎలా వ్యక్తపరుస్తున్నాడో చూడండి. దావీదు జీవితాన్ని మనం పరిశీలన చేస్తే దేవుని కొరకు ఎలా ఆశతో కనిపెట్టాడో, సిద్ధపడ్డాడో మనం బైబిల్లో తెలుసుకోగలుగుతాం. ప్రభు రాకడ కొరకు మనం ఆశతో సిద్ధపడాలని చెప్తున్న మనకి ఒక సాదృశ్యాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. దావీదు జీవితంలో జరిగిన ఒక సంఘటన ద్వారా ఈరోజు ప్రభు వాక్యం మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. మీరు దయచేసి 2వ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 12 నుంచి 15, మొదటి దినవృత్తాంతముల గ్రంథం 15వ అధ్యాయం 25 నుంచి 29 వచనాలు, 2వ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 12 నుంచి 15 వచనాలు, మొదటి దినవృత్తాంతములు 25 నుంచి 29. ముందుగా మొదటి దినవృత్తాంతములు 15వ అధ్యాయం 25 నుంచి 29 వచనాలను మనం చదువుకుందాం.
దావీదును ఇశ్రాయేలు పెద్దలను సహస్రాధిపతులను యెహోవా నిబంధన మందసమును ఓబేదెదోము ఇంటి నుంచి తెచ్చుటకై ఉత్సాహముతో పోయిరి. యెహోవా నిబంధన మందసమును మోయు లేవీయులకు దేవుడు సహాయము చేయగా వారు 7 కోడెలను 7 గొర్రె పొట్టేళ్లను బలులుగా అర్పించిరి. దావీదు రాజు అయిన తర్వాత దావీదు ఆశ అంతా ఏంటో తెలుసా? దేవుని మందసం మన దగ్గర లేదు కాబట్టి ఆ మందసాన్ని తిరిగి మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు దానికి తగిన ఏర్పాట్లు చేశాడు. 12 గోత్రికులు వెళ్ళారు, మందసాన్ని తీసుకొస్తాను, అంతా బాగానే ఉంది, అంతా అయిపోతుంది అక్కడ. కానీ ఇక్కడ ఈ సందర్భం చెప్పడం గల ఉద్దేశం ఏంటంటే, మందసము తిరిగి యెరూషలేముకు వస్తుంది అన్నప్పుడు దావీదు సిద్ధపాటు ఎలా ఉందో ఇక్కడ మనం చూస్తాం. మనం ఏం నేర్చుకున్నాం? యేసయ్య రాకడ వస్తుంది, ఆయన మధ్యాకాశానికి రాబోతున్నాడు అన్నప్పుడు ఎలా మనం సిద్ధపడాలి అని కదా మనం తెలుసుకుంటున్నాం. మందసము అనేది యేసుక్రీస్తు సన్నిధికి సాదృశ్యంగా కనిపిస్తుంది. అనగా యేసు యెరూషలేముకు వస్తున్నాడు అని చెప్పాలి మామూలుగా. అంటే మందసము తిరిగి యెరూషలేముకు వస్తుంది. అలాంటప్పుడు దావీదు సిద్ధపాటు ఎలా ఉందో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే, మొట్టమొదటిగా దావీదు స్థలమును సిద్ధపరిచాడు. మొదటి దినవృత్తాంతం గ్రంథం 15 అధ్యాయం మొదటి భాగం. దావీదు తన కొరకు దావీదు పురమందు ఇండ్లు కట్టించెను, దేవుని మందసమునకు ఒక స్థలము సిద్ధపరిచి దాని మీద గుడారం ఒకటి వేయించెను. స్తోత్రం చెప్పండి, అందరూ స్తోత్రం చెప్పాలి. దావీదు చేసిన పని ఏంటి తెలుసా? అయ్యా నేను ఇల్లు కట్టుకున్నాను, ఇంకా హ్యాపీగా, ఎవరితో నాకేం పని లేదు, నా ఇల్లు నాకు ఉంది అనుకుని దావీదు సంతోషపడలా. అప్పటి వరకు గొర్రెలు కాసిన వాడు సరైన ఇల్లు ఉందో లేదో నాకు తెలియదు, సరైన వస్తుందో నాకు తెలియదు, కానీ ఇల్లు అయితే కట్టుకున్నాడు. కానీ దావీదు అంతకుమించి ఏం చేస్తాడు తెలుసా? మందసము కొరకు గుడారము వేయించి ప్రత్యేకమైన స్థలమును సిద్ధపరిచాడు దావీదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మందసము మరలా యెరూషలేం పట్టణానికి వస్తున్నప్పుడు, తిరిగి మరలా యెరూషలేం పట్టణానికి వస్తున్నప్పుడు, అది తీసుకొస్తానని తెలిసినప్పుడు, ఆ మందసం తిరిగి రాబోతుందని తెలిసినప్పుడు దావీదు ఏం చేసి తెలుసా? ఆ మందసము కొరకు స్థలము సిద్ధపరిచాడు, గుడారము ఒకటి వేయించాడు. ఈరోజు ఇక్కడున్న మనందరం గుర్తుపెట్టుకోవాలి, ఆ మందసము స్థానములో యేసయ్య మరలా మన మధ్యకు రాబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. దావీదు ఎలాగైతే గుడారం వేశాడో, ఒక నివాసం ఏర్పరిచాడో, దేవుని సముఖంలో మనం కూడా మన హృదయం అనే గుడారమును పరిశుద్ధపరచుకొని ప్రభువు కొరకు నివాస యోగ్యమైన ప్రదేశంగా ఈ హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. క్రీస్తు రాకడ కొరకు నీ హృదయం సిద్ధమేనా? సిద్ధమేనా నీ హృదయం? సిద్ధమేనా? బాబోయ్ ఎప్పటి నుంచో సిద్ధమేనండి. కానీ హృదయం అంతా దేంతో నింపబడింది?
ఎవరన్నా గెస్ట్ని పిలిచి మా ఇంట్లో మీరు ఉండండి వాళ్ళ అన్నాం అనుకోండి, ఎలా ఉండాలి ఇల్లు? ఎలా ఉండాలి ఇల్లు? శుభ్రంగా నివాసయోగ్యంగా ఉండాలి. అంతేగాని వాళ్ళు వెళ్ళిపోమనక ముందే మనం వెళ్ళిపోయేలా మురిగ్గా ఉండకూడదు. కొంతమంది ఇంట్లో ఉండమన్నా ఉండబోద్ది ఇది మనకి, ఎందుకంటే అంత సుగంధ పరిమళాలు ఉంటాయి. ఆ సుగంధ పరిమళాల దగ్గర మనం ఉండలేం. అందుకనే మీకు మీ ఆతిథ్యానికి రెండు నమస్కారాలు స్వామి, మీ ఇంట్లో ఉండమన్నా మేము ఉండం. కొంతమంది భోజనం పెడతారు, ఆ ప్లేట్ సరిగా కడగరు. అంటే ఎలా చెప్తారంటే, నేను రోజుకో దగ్గర భోజనం చేస్తాను కాబట్టి, అవునా? ఫస్ట్లో మొహమాట పడేవాడిని, ఇప్పుడు మాత్రం కొద్దిగా మంచి ప్లేట్ పెట్టండి అమ్మా అని నేనే చెప్తాను మర్యాదగా. ఎందుకంటే రోజుకో దగ్గర తింటాం కదా, అందుకే వాళ్ళు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా ఉంటారు. కానీ అందరినీ మనం ఏం అనలేం. కనుక జాగ్రత్తగా మనమే జాగ్రత్తగా అమ్మ కొద్దిగా మంచి ప్లేట్ తెచ్చి పెట్టండి అని మనం మర్యాదగా మనమే చెప్పుకోవాలన్నమాట. Good food in a good dish అని ఒక సామెత ఉంది. మంచి ఆహారం మంచి పళ్ళెంలోనే పెట్టాలి అని, మంచి ఆహారం మంచి ప్రదేశంలోనే తినాలి. అంతే, బురదకాల పక్కన బిర్యానీ తింటే ఆ వాసన ఈ వాసనకి తేడా తెలియదు మనకు. మన స్థలం చాలా ముఖ్యం, పరిశుద్ధమైనటువంటి స్థలం. అలాగే ఈ హృదయం అనే దాంట్లో ఉండకూడనటువంటి కుళ్ళు, కుషిద్ధం, పాపం, మోసం, ద్వేషం, అసూయ, వ్యభిచారం, పాపం ఇవన్నీ పెట్టుకొని ప్రభు నా హృదయం నీకే అంటే ప్రభు అంటున్నాడు, నాయన నాకు మంచి ప్లేట్ కావాలి భోజనం చేయటానికి, నాకు ఈ దరిద్రమైనటువంటి ఆతిథ్యం నాకు వద్దు. I can't come and stay with you, nor I can take you. అదే పౌలు భక్తుడు కొరింథీ పత్రికలు అంటాడు, నీ హృదయము దేవుని ఆలయమని ఎరుగరా. సరదాగా వచ్చిన ఎగ్జాంపుల్ చెప్తా మీకు. మనం ఇక్కడ ఆరాధన తలుపు తీస్తుంది, రెండు కుక్కలు లోపలికి వచ్చినాయి అనుకోండి, ఏం చేస్తారు? తోలేస్తారు. సరే, ఇంకా కొంతమంది భక్తులు ఉంటారు, దానికి ప్రోక్షీకరణ చేసి మందిరాలు అదే కదా, అంటే గుడుల్లో కానీ, గుళ్ళో కుక్క వస్తే ఊరుకుంటారండి ఎవరైనా? దాన్ని మళ్ళీ ప్రక్షాళన చేయాలి, పసుపు నీళ్ళు చల్లాలి, దానికి పెద్ద ప్రాసెస్ ఉంటుంది అంతా కూడా. అదే పంది వస్తే ఇవన్నీ మనకి చిరాకు కనిపిస్తాయి కదా, కుక్క రాకూడదు, పంది రాకూడదు, ఇంకే జంతువు రాకూడదు. మరి మనం భౌతికపరమైనటువంటి ఆలయాన్ని ఎంత పరిశుద్ధంగా చూస్తున్నాం కదా, మరి ప్రభు ఏమన్నాడు? నీ హృదయమే అది దేవుడికి నివాసయోగ్యమైంది. ఏం కడతావు దేవునికి? ఆకాశమున సింహాసనము, భూమిన పాదపీఠము. మరి దేవునికి ఏ ఇల్లు కడతావు నువ్వు? ఎక్కడుంటాడు ప్రభు? అంత గొప్ప దేవుడు ఆయన ఎక్కడుంటాడు ఇష్టపడి తెలుసా? నీ హృదయములో. నీ హృదయము దేవుని ఆలయం అని మీరు ఎరుగరా? అది పరిశుద్ధాత్మక నిలయమని మీకు తెలియదా? అంటే ఎంత శుద్ధంగా ఉండాలి. ఆ రాకడకు ఎదురు చూచేవాళ్ళు ఈ హృదయం అనే నివాసమును దేవునికి నివాసయోగ్యమైన గుడారముగా దీనిని సిద్ధపరచాలి. అందుకే ఎక్కడ పడితే తెచ్చారు. మనసు ఎంత ఉంటుంది? ఇంత డబ్బా కదా. అది డబ్బాలా చూస్తే డబ్బాయే, ఒక మందిరం ఏముందండి, నాలుగు గోడలు అనుకునేవాడికి నాలుగు గోడలే. దేవుని సన్నిధి ఏముందండి, ఒక బిల్డింగ్ అనుకునేవాడికి బిల్డింగే. కానీ ఇక్కడ దేవుని సన్నిధి ఉంది. తన ప్రజల ముందు ప్రార్థన చేసేవారు, ఆయన సన్నిధి ఉన్న చోటుకు వచ్చేవాళ్ళు దీవించబడతారు. ఇది ప్రభు చేత ప్రతిష్ఠించబడిన స్థలమని ఎంతమంది అనుకుంటే వారి జీవితంలో ఆశీర్వాదం కూడా అలాగే వస్తుంది. దేవుని కొరకు ప్రత్యేకించుకునే స్థలాలు లేవు. You need to have a dedicated place for God in your life. నీ జీవితంలో దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన స్థలం ఉండాలి. నీ హృదయం దేవుని కొరకు ప్రతిష్ఠించబడిందా? దావీదు తన ఉన్న ఇంట్లోనే గదిలో పెట్టుకోలేడా? తన నివాసంలో పక్కకు పెట్టలేడా మందసాన్ని? కానీ దావీదు అనుకున్నాడు, ఈ గదిలో నేను నివాసం ఉంటున్నటువంటి నా సౌకర్యార్థమే కట్టుకున్న ఈ ఇంట్లో ఉండటం కాదు మందసం. మందసం ఉండే చోటు ప్రత్యేకించబడిందిగా ఉండాలి. ఆ మందసపు ప్రత్యేకతను ప్రపంచం అంతా చూడాలి. ఆ మందసం యొక్క సౌందర్యాన్ని అందరూ చూడాలని ఆ ప్రదేశాన్ని ప్రత్యేకపరుచుకున్నాడు. ఈరోజు నీ జీవితం ప్రత్యేకపరచబడితే నీ జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతుంది. అందుకనే దేవుని పిల్లలమైన మనము బహు జాగ్రత్తగా నిన్ను నీవు సిద్ధపరచుకోవాలి. నిన్ను చూచిన ప్రతి వారు దేవుని పిల్లలు అనుకోవాలి. నిన్ను చూచిన ప్రతి వారు ప్రభు గుణగణాలు నీలో వెదజల్లాలి. నిన్ను చూచిన ప్రతి వారికి నీవు క్రీస్తు బిడ్డగా అగుపడాలి. నిన్ను నీవు ప్రత్యేకపరచుకోవాలి. You must present yourself as a child of God. నువ్వు దేవుని పిల్లలుగా నువ్వు ప్రపంచానికి కనుపరుచుకోవాలి. అది నీ సిద్ధపాటు కావాలి. నీ మాట దేవుని పిల్లల సహితంగా ఉండాలి. నీ యొక్క స్వభావం దేవుని పిల్లలకు తగినట్లుగా ఉండాలి. నీ ఆలోచనలు దేవుని పిల్లలకు తగినట్లుగా ఉండాలి. నీ జీవితం విశ్వాస ప్రమాణాలతో కూడిందిగా ఉండాలి. నీ జీవితం పరిశుద్ధమైన మాటలతో కూడిందిగా ఉండాలి. ఇదే నీ హృదయాన్ని సిద్ధపరచుకునేటటువంటి తత్వం. ఆ సిద్ధపాటు లేని ప్రతి వాడు క్రీస్తు రాకడలో ఎత్తబడడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు గుడారమును సిద్ధపరిచాడు. నీ గుడారమును సిద్ధపరచుకుంటున్నావా? సిద్ధపరచుకోవాలి మీకు మనం చూస్తాం. రెండవదిగా మనం చూసినట్లయితే దావీదు ఏం చేశాడో మొదటి దినవృత్తాంతము గ్రంథం 15వ అధ్యాయము 13వ వచనంలో మనం చూసినట్లయితే, ఇంతకుముందు మీరు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందసమును మోయక యుండుట చేతను మనము తన దేవుడైన యెహోవా యొద్ద విధిని బట్టి విచారణ చేయకుండుట చేతను ఆయన మనలో నాశనము కలుగజేసెను. కావున ఇప్పుడు మీరును మీ వారును మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొని నేను ఆ మందసమును సిద్ధపరిచిన స్థలమునకు దానిని తేవలెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హడ్సన్ టైలర్ అనే ఒక చైనా మిషనరీ ఒక మాట చెప్పాడు. నాకు చాలా ప్రేరణ మాట, చాలాసార్లు ప్రస్తావిస్తాను ఈ మాట నేను. God's work in God's ways will never lack his supplies. అంటే దేవుని యొక్క కార్యాలు దేవుని మార్గములో జరిగినప్పుడు, అంటే దేవుని కార్యం ఎలా జరగాలి? ఆయన మార్గములోనే జరగాలి, నీకు ఇష్టం వచ్చినట్టు కాదు.
దావీదు అదే చెప్తున్నా, అయ్యా ఇంతకుముందు మందస్సుంతో మన అనుభవం లేని వాళ్ళం కాదు, ఇంతకుముందు మందస్సు ఉంది మనకి, కానీ మనం సిద్ధపడిన వారం కాదు, అపవిత్రపరచబడిన వారం. ఆ అపవిత్రతోనే ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే చేసేదాన్ని పరిగెత్తి మందస్సమే చేయేశారు. ఏం జరిగింది? దేవుని సన్నిధి అంటే భయం ఉండాలి. ఏముండాలండి? దేవుని సన్నిధి అంటే భయం ఉండాలి. రెండవదిగా మనం చూస్తే దేవుని రాకడ కొరకు సిద్ధపడేవాళ్ళు నీ భక్తి ప్రభు మార్గములు అనుసరించిందిగా ఉండాలి. దేవుని మార్గాన్ని అనుసరించి నడిచేవాడిగా నీవు ఉండాలి. నీ ఇష్టానుసారం రీతిలో భక్తి చేయటం కాదు, నీకు అనుకూలమైనట్టుగా భక్తి చేయటం కాదు, నీకు ఇష్టం వచ్చినట్లుగా పాట పాడటం కాదు, నీకు ఇష్టం వచ్చినట్టుగా వస్త్రాలు వేసుకోవటం కాదు, నీకు ఇష్టం వచ్చిన భాష మాట్లాడటం కాదు. నువ్వు మాట్లాడే భాష దేవుని మార్గములో ఉన్నదై ఉండాలి. నువ్వు వేసుకునే వస్త్రం దేవుని మార్గములో ఉన్నదై ఉండాలి. కొన్నిసార్లు వస్త్రం ఏముందండి, భౌతికపరమైందండి కాదండి. నీ వస్త్రం నీ గుణాన్ని తెలియజేస్తుంది, నీ ప్రతిష్టను తెలియజేస్తుంది. అందుకే బైబిల్లో పై వస్త్రము రాసి ఉంటుంది వాక్యంలో. అది నీ ప్రతిష్టకు పరువుకు సంబంధించినటువంటి విషయం. అందుకే నీ వస్త్రం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ప్రతిదానికి ప్రభు ఒక మార్గం ఉంది. ఇది నా ఇల్లు అండి, నా ఇష్టం. అంతేందుకు ఈ సందులో మనం ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, నీ సొంత ఇల్లే, కానీ నీ సొంత ఇల్లు మీద మొత్తం కాకులు చంపేసి పైకి దాని మీద ఏలాడితే ఊరుకుంటారా? ఊరుకుంటారండి? ఊరుకోరు. ఊరుకుంటుంది, ఊరుంటుంది, ఊరికి ఒక కట్టుబాటు ఉంటుంది, ఊరికి ఒక నియమం ఉంటుంది. ఆ నియమం ప్రకారమే ఉండాలి. మనందరికీ ఇక్కడ ఇండియాలో ఏం అలవాటు? ఎక్కడ పడితే అక్కడ ఉమ్మేసేయటం అలవాటు మనకి. దేనైనా చెత్త కుండీలా తయారు చేయటం మనలో స్పెషలిస్టులు మనం అందరం. మీ మీద పగుంటే, మనకు ఎవరికైనా కోపం ఉంటే, మన ఇండియాలో ఎవరికైనా వాళ్ళకి ఒక్క పని చేసి పెట్టండి, మీరు ఒక్క 25,000 ఖర్చు పెట్టాను సింగపూర్ తీసుకెళ్ళి మళ్ళీ రాడు ఇక్కడ. సింగపూర్లో బబుల్ గమ్ తిని కింద వేస్తే అక్కడ నుంచి బయటికి రాలేం మళ్ళీ మనం సింగపూర్లో. ఇక్కడ మనం కొత్తగా 500 కోట్లు పెట్టి రాజమహల్ కట్టిన ఆ మెట్లు చుట్టూ కిళ్ళీలు ఊసేసి ఉంటాయి. ఉంటాయి లేదా? మనం అంత స్పెషలిస్టులు. ఎందుకంటే మా ఊర్లో ఇంతేనండి, మా ఊర్లో ఇలాగే ఊసేస్తామండి, మా ఊర్లో తిన్న కాగితం ఇలాగే పడేస్తామండి, అద్దం తీసి మొక్కజొన్న కత్తులు కారులోంచి ఇసిరేస్తామండి. అక్కడ కుదరదండి. ఒక్కొక్క ఊరికి ఒక కట్టుబాటు ఉంటుందండి. భక్తికి కూడా అంతే కట్టుబాటు ఉంటుంది. భక్తి ఎలాగ పడితే అలా చేస్తానండి, గుళ్ళోకి వచ్చి రెండు కాళ్ళు అలా చాపి కూర్చుంటానండి, పడుకుంటానండి, దిండు తెచ్చుకొని తల వాలుస్తానండి, కుదరదండి. దానికి ఒక పద్ధతి ఉంటుంది, దేవుని సన్నిధిలో క్రమం ఉంటుంది. మందిరంలో ఎలా కూర్చోవాలి. అందుకనే నువ్వు దేవుని మందిరమునకు పోవునప్పుడల్లా నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. నీ మందిరానికి వచ్చినప్పుడు నీ వస్త్రధారణ ఎలా ఉండాలి, నీ మాట ఎలా ఉండాలి, నీ ప్రవర్తన ఎలా ఉండాలి, ఇవన్నిటి పరిశీలన చేసుకోవాలి ముందుగానే.
దేవుని వాక్యాన్ని విన్న ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని మార్గములలో భక్తి నీవు చేయాలి. నీ మార్గంలో కాదు, నీ సొంత మార్గాలు వద్దు. మరి దేవుని మార్గంలో భక్తి చేయటం అంటే ఏంటి? విధేయత. భక్తి చేసే వాళ్ళకి, దేవుని సన్నిధి ఆశించే వాళ్ళకి, మందసం వస్తుందని తెలిసి మందసం దగ్గర పెట్టుకోవాలని ఆశించే వాళ్ళకి ఏం కావాలి? ఆయన మార్గములలో నడవాలి. నువ్వు యాజకులే మోయాలి, నువ్వు మోయకూడదు. యాజకులే మోయాలి. యాజకుడు ఏపోదు ధరించాలి. కానీ యాజకుడు చేయవలసింది చేయలేదు, యాజకులు చేయకూడదు చేస్తున్నారు. రెండూ ప్రమాదమే. యాజకులు చేయలేదు కాబట్టి నేను చేశానండి, కుదరదండి. ఉజ్జియాకు జరిగిన పరిస్థితి మనకు కూడా జరుగుద్దండి. యాజకుడు చేయాలండి, వాడు చేయలేదండి, వాళ్ళు చేయాలి అంటే ఏలీకి జరిగిన పరిస్థితే నీకు జరుగుతుంది, నాకు జరుగుతుంది. కనుక యాజకుడి పని యాజకుడు చేయాలి, విశ్వాసి పని విశ్వాసి చేయాలి. కనుక ఆ రోజు యాజకులు లేకుండా మందసము పట్టుకున్న వారు శిక్ష పొందారు. యాజకులు చేయవలసిన పని చేయకపోవటం వల్ల వాళ్ళు శిక్ష పొందారు. కనుక దావీదు ఇప్పుడు మందసం వస్తుందని తెలిసి అన్నిటినీ క్రమపరచడం ప్రారంభించాడు. కనుక I need to do the things of God in God's ways. దేవుడు మందసం ప్రత్యక్ష గుడారం కట్టమన్నప్పుడు ఏం చెప్పాడు మోషేకి? బంగారం ఎక్కడ పెట్టాలి, వెండి ఎక్కడ పెట్టాలి, ఏ కర్ర ఎక్కడ పెట్టాలి, ఏ కర్ర వాడాలి, అన్నీ చెప్పాడు లేదా? అన్నీ చెప్పిన తర్వాత ప్రభు అలాగే చెప్తాడు, టేక్ కర్ర కావాలని పోలవరం ఇప్పుడు ఎవడు వెళ్తాడు, ఇక్కడ దొరికిన తుమ్మ కర్ర పెట్టేద్దాన్ని పెడితే కుదురుద్దా? కుదరదు. దేవుడు ఏ కర్ర పెట్టమంటే ఆ కర్ర పెట్టాలి. ఎక్కడ బంగారం పెట్టమంటే అక్కడే బంగారం పెట్టాలి. ఎక్కడ వెండి పెట్టమంటే అక్కడే పెట్టాలి. ఎక్కడ కిటికీ పెట్టమంటే ఒక కిటికీ పెట్టాలి. నోవహు ఓడగట్టినప్పుడు అయ్యా ఇంత పెద్ద ఇంత పెద్ద ఓడకి ఒక్క గుమ్మమా, ఇంత పెద్ద ఇంటికి ఒక్క కిటికీయా, వెంటిలేషన్ ఏది అనుకుంటే కనుక వెంటిలేటర్ మీదకి వెళ్ళేవాడు. కానీ లేదు. ఏమన్నా తెలుసా, ప్రభు ఒక్క కిటికీనా? ఓకే ప్రభువా, నువ్వు చెప్పావు కాబట్టి ఒక్క కిటికీ పెడతాను. ఒక్క తలుపేనా? అలాగే ప్రభు ఒక్కటే పెడతా. ఆ విధేయత కదా నోవహును దేవునికి ఇష్టనిగా చేసింది. దేవుని కొరకు ఎదురు చూచేవాళ్ళు, ఆయన రాకడ కొరకు ఎదురు చూచే మనం అందరం కూడా ఏం చేయాలి తెలుసా? భక్తి ఆయన మార్గంలో చేయాలి. విధేయతే దేవుని మార్గం. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. రెండవది మొదటి యోహాను పత్రిక 3 అధ్యాయం 2-3 వచనాలు చూస్తే పరిశుద్ధత ఏంటది? క్రీస్తు రాకడను గురించి ఎదురు చూచే ప్రతి వాళ్ళకి పరిశుద్ధత కావాలి. లూకా సువార్త 12 అధ్యాయం 42-43 వచనాలు చూసినట్లయితే అక్కడ తలాంతుల గురించి ఉపమానం చెప్పబడింది. ఆ తలాంతులు ఏమంట? నమ్మకత్వము. చెప్పండి, ఎవరండి వాళ్ళు? నమ్మకత్వం. నమ్మకత్వం.
ఈరోజు చాలామంది నమ్మకస్తులుగా లేని వారిగా ఉన్నారు. దేవుని మార్గాలు నమ్మకమైనవి, దేవుని మార్గాలంటే విధేయత కలిగినవి, దేవుని మార్గాలంటే పరిశుద్ధమైనటువంటిది. కనుక ఆయన మార్గములో మనం భక్తి చేయాలి. మందసం ఎదుర్కొనే దావీదు దేవుని మార్గాల్లోని యాజకుల్ని సిద్ధపరిచాడు, విశ్వాసుల్ని సిద్ధపరిచాడు. దేవుని మార్గంలో మందసాన్ని ఎదుర్కొంటానికి ఇష్టపడ్డాడు. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు వందనాలు. నీ వాక్యం విన్న మేము వాక్యానుకూలంగా జీవించే కృప ఇవ్వండి. మీ రాకడ కొరకు సిద్ధపడుతూ అనేకులను సిద్ధపరిచి మీ సన్నిధిలో ప్రభువా మేము ఆనందించే భాగ్యం దయచేయండి. నీ వాక్యం విని మా హృదయాలు ప్రభువా వాక్యానుకూలంగా జీవించే కృప దయచేసి మీరే మహిమ పొంది మమ్మల్ని ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.